ఒరే సూర్య, నీ బర్త్డేకి ఎన్ని గిఫ్ట్లు వచ్చాయో. పోరా, నా బర్త్డేకి ఇంకా ఎక్కువ గిఫ్ట్లు వచ్చాయి తెలుసా? ఎవరైనా తేకపోతే కరుస్తానుగా. అయితే అందరూ తెచ్చుంటారు, ఒక్కడు తేలేదు, అందుకే నేను పిక్కట్టుకుని కొరికేశాను. ఎవర్రా అది? మా నాన్న.
ఒరే సూర్య, రిమోట్ కారా రారా, దీంతో ఆడుకుందాం, చాలా ఫాస్ట్ గా వెళ్తుంది.
అయ్యేం నాకు అక్కర్లేదు, నేను దీంతోనే ఆడుకుంటాను. కావాలంటే నువ్వు ఆ కొత్త టాయ్స్ తో ఆడుకో, ఇదంటే నాకు చాలా ఇష్టం.
బాబు సూర్య, ఏమిటి నాన్నా, ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు?
నా కారు పగిలిపోయింది.
పోతే పోయిందిలే నాన్న, నేను నీకు కొత్త కారు కొనిస్తాను కదా.
వద్దు, నాకు ఆ కారే కావాలి.
ఒరే నాన్న, నీకు బోలెడన్ని సున్నుండలు పెడతాన్రా.
నాకు సున్నుండలు వద్దు, ఏమీ వద్దు, నాకు ఆ కారే కావాలి.
షేమ్ సూర్య, షేమ్. బర్త్డే రోజున ఎవరైనా ఏడుస్తారా?
కాదంకుల్, నాకు ఆ కారు అంటే చాలా ఇష్టం, అది పగిలిపోయింది.
సూర్య కన్నాకి ఆ కారు ఒక్కటేనా ఇష్టం? ఆ కారు కంటే ఇష్టమైనవి ఇంకేమీ లేవా? చెప్పు నాన్నా, చెప్పాలి. ఆ కారు కంటే ఇష్టమైనవి ఇంకేమీ లేవా?
నాకు అమ్మ, నాన్న, బామ్మ అంటే చాలా ఇష్టం. డాడీ, ఆ లారీని చూడు డాడీ, మనకంటే ముందు వెళ్ళిపోతుంది. ఆ లారీని మన కార్తో ఓడించాలి. స్పీడ్గా వెళ్ళు డాడీ.
అలాగే నాన్న, పోతాను చూడు, వన్ మినిట్ లో క్రాస్ చేస్తాను.
Stop daddy, stop daddy,
వీడిలాగే మనల్ని ఆటలాడిస్తూ ఉంటాడు, మీరు పోనివ్వండి.
Stop daddy.
ఏమైందిరా?
Urgent pass daddy.
తొందరగా ఆపరా, లేకపోతే వాడు కారులోనే పోసేస్తాడు.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే పూసా, కొండ పక్క చెట్టు నీడలో.
ఏంటా నా పాటలు?
ఓ
త్వరగా రావాలి, లేకపోతే నిన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. ఆ కారు కంటే ఇష్టమైనవి ఇంకేమీ లేవా?
నాకు అమ్మ, నాన్న, బామ్మ అంటే చాలా ఇష్టం.
రేయ్, ఆ గులాబ్ పువ్వు చూడరా, చాలా బాగుంది.
నాకు మాత్రం వార్డెన్ పెట్టిన టిఫిన్ చాలా బాగుందిరా.
రేయ్, ఇవాళ చాచా నెహ్రూ హ్యాపీ బర్త్డే రా.
అందుకేనా పురుగులేటి ఉప్మా పెట్టారు.
రేయ్, నాకు చాచా నెహ్రూ అంటే చాలా ఇష్టం రా. నేను కూడా ఆయనలాగే షర్ట్ కి గులాబ్ పువ్వు పెట్టుకుంటాను రా.
దానికి నా పర్మిషన్ ఎందుకు, పెట్టుకో. ఒరే రవి, ఆ పువ్వు సూర్యకి ఇచ్చారా?
నేను ఇవ్వనురా.
ఈ గులాబీ మొక్కను సూర్య పెంచుకున్నాడు, ఆ పువ్వును వాడే పెట్టుకోవాలి.
కాదు, ఈ పువ్వు నేనే పెట్టుకుంటాను.
గ్లామర్ దెబ్బతింటుంది.
ఎహ, నా గ్లామర్ ఏం దెబ్బతిందిరా.
నీ గ్లామర్ కాదు నాయనా, పువ్వు గ్లామర్. ఉడతలు పట్టే మోకానికి పువ్వు ఎందుకురా?
రేయ్ ఇవ్వనురా.
ఇచ్చేయి, ఇవ్వమంటుంటే ఇచ్చారా?
రేయ్ పువ్వు నాదిరా, నేను ముందు తెంపుకున్నాను, ఇవ్వనురా.
ఇవ్వు. అరే ఇవ్వరా, రేయ్ ఇచ్చేరా, మర్యాద ఇచ్చేయి.
రేయ్ వదలరా. రేయ్ నేను ఇవ్వనురా. రేయ్ రేయ్ వదలని చెప్పానా?
రేయ్ ఇవ్వరా, ఇచ్చేయమంటుంటే రేయ్ ఇవ్వరా, రేయ్ ఇస్తావా లేదా?
రేయ్ ఈ పువ్వు నాదిరా, నేనే ముందు తెంపుకున్నాను, ఇవ్వరా.
రేయ్ ఇవ్వమంటుంటే రేయ్ ఇవ్వరా.
రేయ్ నాదిరా, రేయ్ ఇచ్చారా. రేయ్ రేయ్ వదలరా, ఈ పువ్వు నేను తెంపుకున్నాను రా.
ఒరేయ్ వదిలేరా నీలా. ఒరేయ్ అది ఆడికే ఇచ్చేరా ప్లీజ్ రా.
రేయ్ వదలలేరా.
ఒరేయ్
ఏంట్రా సూపర్ ఫైటింగ్ మధ్యలో ఆఫ్ చేస్తావు? అసలు ఆ పూను వాడికి ఎందుకు ఇచ్చామన్నావురా?
మీ ఇద్దరి మధ్య ఆ పువ్వు నలిపి ఎవరికి దక్కకుండా పోతుంది.
పోతే పోని, మనకు కావాలనుకున్నది మనకు సొంతం అయ్యే వరకు ఎవరికి వదిలిపెట్టకూడదు.
అదేంటోరా, నేను దీన్ని నేను కావాలనుకుంటే అది నాకు దూరం అయిపోతూనే ఉంది.
నీ మాటలు నాకు అర్థం కావట్లేదు కానీ వింటుంటే ఇంకా వినాలనిపిస్తుందిరా. భలే దోస్తీ దొరికావురా.
మన దోస్తి ఎప్పుడు ఇలాగే ఉండాలంటే నువ్వు నాతో కలిసి అన్నం తినకూడదు, తిరగకూడదు, పడుకోకూడదు.
అదేంట్రా?
అవునరా, నేను ఇష్టపడింది ఏది నాకు దక్కదు. చివరికి నువ్వు కూడా నాకు దూరం అయిపోతావేమో అని భయంగా ఉంది. అందుకోసమే ఇవాళ నుంచి నువ్వు కూడా నాకు దూరంగా ఉండు.
సూర్య,
ఇక నుంచి నేను దేనిపైన ఆశ పడకూడదు, పడను.